రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, కాంగ్రెస్, జనసేన పార్టీ ముఖ్య నేతలు చేరారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి విడదల రజిని ఆధ్వర్యంలో నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలోకి భారీగా చేరికలు జరిగాయి. సీఎం వైఎస్ జగన్ సమక్షంలో పార్టీలోకి చేరిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి జనసేన రాష్ట్ర కన్వీనర్ వీరశెట్టి సుబ్బారావు, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు Chandu Sambasivarao, B J P state co convener doctor T V Rao, Guntur T D P జిల్లా కన్వీనర్ బైరా అజయ్ బాబు, జిల్లా టీడీపీ కార్మిక సంఘం అధ్యక్షుడు నాగగౌడ్, మైనారిటీ నేత షేక్ షాజిద్తో పాటు గుంటూరు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ ఉస్మాన్ తదితరులు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.